కోనేధప్పుడేమో జీడిపప్పురేటుఅమ్మెపుడేమో కందిపప్పురేటు అనమాట. సో కాసులు అయితే కురిపించారనమాట ఈ mutton షాప్ కూడా అయితే mutton కొనాలంటే. సరే అయితే ఒక పావు కిలో mutton అయితే తీసుకొచ్చాడనమాట మా ఆయన. అర కిలో chicken పావు కిలో mutton కలిపి అయితే chicken biriyani చేసేస్తున్నాను, భలే వచ్చిందనమాట. సో ముందుకైతే మసాలాలు అన్నీ వేసేసి chicken mutton సపరేట్ సపరేట్గా అయితే మ్యాగ్నేట్ చేసేసి అన్నీ కలిపి పక్కన పెట్టేసుకున్నాను. నేను ఫస్ట్ టైం అన్నట్టు చేయడం chicken mutton కలిపేసి biriyani అయితే. సో సపరేట్ సపరేట్గా చేశాను కదా, మిక్స్ చేసి ఎప్పుడు చేయలేదన్నమాట. ఎలా వచ్చింది అని అనుకున్నా కానీ సో ఫైనల్ అవుట్పుట్ చాలా బాగా వచ్చిందనమాట. అసలు biriyani అంటేనే మామూలుగా అసలు మ్యాక్సిమం ఇష్టపడతారు కదా ఎవరైనా కూడా. సో నాన్ వెజ్ అంటేనే ఫస్ట్ ఇష్టపడతారు, ఇంక అందులో biriyani అంటే ఇంక ఇష్టం లేని వాళ్ళు ఎవరు మ్యాక్సిమం ఉండరు అనమాట. మా ఇంట్లో అయితే ఖచ్చితంగా biriyani తింటూ ఉంటానే అనమాట. అంటే మంత్లో ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా చేసేసుకుంటాము, లేదా మధ్యలో ఇంకెక్కువ సార్లు అయినా చేసుకోవచ్చు అనమాట. కానీ ఈ biriyani అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా ఆ రోజు చర్చికి వెళ్ళామన్నమాట, సండే అవుట్ పెళ్ళి వెళ్ళామన్నమాట. అక్కడైతే బాక్స్లో పెట్టుకుని తీసుకుని అందరం అక్కడ తిన్నాం కదా, సో భలే ఉందన్నమాట. సో మీలో biriyani అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫుల్ వీడియోస్ పెడుతున్నాను, సో ఖచ్చితంగా ఛానల్ నేమ్ కింద ఉంటే లింక్ ఇస్తాను. సో చూసి లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.